నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు? అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంట కొండలంట తవ్వేశారంట. ఆమె 2000 రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్ లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటే ఆమె వాళ్ళు 2000 కోట్లు పోయింది.
రెండు విషయాలు ఉన్నాయి సార్. వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో వాళ్ళు చూడండి మీరు. మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతా.
ఇది మీరు ఇచ్చారు మేడం, దీన్ని వెరిఫై చేసి చేసుకుంటాను.
అది డిఫరెంట్. ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు. ఆ వేలు అనుకో ఎవరిది? అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తారు కదా.
లేదు మేడం,
ఇప్పుడు ఒక యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో తప్పు అంటే, మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని, నన్ను, నా బ్రదర్స్, మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా?
మిమ్మల్ని మిమ్మల్ని నేను చేయొద్దని చెప్పలేదు మేడం. అది మీ రైట్, మీరు చేసుకుంటారు.
నేను అనేది ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము చేయలేదు.
వితిన్ కాదు మేడం, ఇప్పుడు మీరు ఇచ్చారు. సో ఇందులో మీరు స్క్రీన్ షాట్స్ ఇచ్చారు, నేనేం చేయాలి మేడం? వీళ్ళు ఎవరు సెక్యూర్ చేసుకోవాలా? ఇప్పుడు మీరైతే పెట్టి ఇచ్చారు, వీళ్ళు లేదు మేడం, ఇచ్చారు.
నేను వీడియోస్ ఇస్తాను, పొలిటికల్ గా మాట్లాడట్లేదు.
లేదు
ఒక ఫ్యామిలీ లేడీని, ఒక రెప్యుటేషన్ ఉన్న ఒక ఎక్స్ మినిస్టర్ ని, ఒక హీరోయిన్ ని నువ్వు బూతులు తిడితే క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా?
మీరు ఇచ్చిన కంప్లైంట్ లేదు మేడం, మీరు ఇచ్చిన.
దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా మీరు?